దున్నపోతు ఈనింది అంటే దూడను తీసుకొచ్చి గాటన కట్టేయమన్నాడంట ఫైవ్ జీ యుగంలో ఐఫోన్ వాడుతున్న మోడ్రన్ మూర్ఖుడొగడు. జ్యోతిష్యం మూఢనమ్మకంరా బాబు, అది ఎలానో వివరంగా అరటిపండు ఒలిచి మరీ నోట్లో పెడితే ఈ వంకాయ నాకెందుకు పెడుతున్నావని కామెంట్లు పెట్టేవాళ్ళని ఏమనాలి? అలాంటి మహానుభావులు ఎవరైనా ఉంటే దయచేసి దొబ్బేయండి. ఈ ఛానల్ అలాంటి వాళ్ళ కోసం కానే కాదు. న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రం. నెంబర్స్ ఎక్కడ ఉంటాయి? గణిత శాస్త్రంలో. గణిత శాస్త్రంలోని అంకెల్ని తీసుకొని పేరులోని ఇంగ్లీష్ అక్షరాలకు వాటిని ఆపాదించి ఫైనల్గా వచ్చిన ఒక నెంబర్ ద్వారా ఒక మనిషి భవిష్యత్తు ప్రస్తుతాలు ఆధారపడతాయని చెప్పడమే న్యూమరాలజీ స్పెషాలిటీ. ఈ న్యూమరాలజీకి జ్యోతిష్యానికి చాలా సత్సంబంధం ఉందండోయ్. ఇవి రెండు బంధువులన్నమాట. ఇది నమ్మిన వారు అదీ నమ్మక తప్పదు. అందుకే ఇవాల్టి హెడ్డింగ్ జ్యోతిష్యాన్ని న్యూమరాలజీని నమ్మండి మోసపోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా వట్టి మూఢనమ్మకాలు. ఎడారిలో ఎండమావిని చూపించి నీళ్లు అక్కడున్నాయని భ్రమపెట్టి నిన్ను పరిగెత్తించి పరిగెత్తించి చంపే గుడ్డి నమ్మకపు అజ్ఞానపు కుశాస్త్రాలు. ఒక మహానుభావుడి కామెంట్, వాళ్ళు జ్యోతిష్యాలు చెప్పుకొని ఏదో అలా బతికేస్తున్నారంట. మిస్టర్ మహానుభావ, వేణుస్వామి ఇంటర్వ్యూ చూడు నాయన. జ్యోతిష్యానికి యాభై వేల నుండి రెండు లక్షలు తీసుకోవడం ఏదో అలా బతికేయడమా? సరే, మన పాయింట్ ఏంటంటే ఈ న్యూమరాలజీ అనేది అదృష్ట సంఖ్యలపై ఆధారపడి ఉంటుంది. ఈ అదృష్ట సంఖ్య ఎలా వస్తుందో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా, స్క్రీన్పై చూడండి. నీ బర్త్ డేట్ సపోజ్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనుకోండి. దాన్ని one plus one plus two plus zero plus two plus five is equal to eleven చేస్తారు. ఇప్పుడు వచ్చిన ఈ లెవెన్ని one plus one is equal to టూగా చేస్తారు. అంటే నీ లక్కీ నెంబర్ టూ అన్నమాట. సంఖ్యాశాస్త్రంలో ఒకటి నుండి తొమ్మిది అంకెల వరకు కొన్ని ఫిక్స్డ్ స్టేట్మెంట్స్ ఉంటాయి. సపోజ్ లక్కీ నెంబర్ టూ వాళ్ళు వీళ్ళు ఇండిపెండెంట్గా ఉంటారంట. సృజన శక్తిని, ప్రతిభని ఆధ్యాత్మికత వైపు మళ్ళిస్తారట. మళ్ళీ వీళ్ళకి ఆత్మవిశ్వాసం తక్కువట. ఇది చెప్పేవాడికైనా కొంచెం బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎందుకంటే ఒక మనిషి ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటున్నాడంటేనే అతనికి ఆత్మవిశ్వాసం ఉందని అర్థం. ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉంటాయి వీళ్ళు చెప్పే సొల్లు కబుర్లు.
ఈ లక్కీ నెంబర్స్ నిజమనుకోని చాలామంది తమ ఫోన్ నెంబర్స్, కార్ నెంబర్స్లో ఈ అంకె కోసం అనవసరమైన డబ్బు ఖర్చు పెడతారు. కొంతమంది అయితే హోటల్ రూమ్ నెంబర్లో కూడా వాళ్ళ లక్కీ నెంబర్ ఉండాలనుకుంటారు. అయితే ఇదంతా వట్టి మూర్ఖత్వం. ఇంకో మెథడ్ ఉంది, స్క్రీన్పై చూడు. ఇంగ్లీష్ అక్షరాలు ఇరవై ఆరు, వాటిని ఒకటి నుండి తొమ్మిది వరకు మూడు భాగాలుగా విడగొడతారు. దీనికి పైథాగరస్ పట్టిక అని పేరు. అయితే ఈ పట్టిక ద్వారా లక్కీ నెంబర్ని ఎలా కనుగొంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ vNASHanam అనే పేరుంది. వి అంటే నాలుగు, ఎన్ అంటే ఐదు, ఏ అంటే ఒకటి, ఎస్ అంటే ఒకటి, హెచ్ అంటే ఎనిమిది, ఏ అంటే ఒకటి, ఎన్ అంటే ఐదు, ఏ అంటే ఒకటి, ఎం అంటే నాలుగు. అంటే four plus five plus one plus one plus eight plus one plus five plus four equal to thirty, three plus zero equal to three. అంటే మన లక్కీ నెంబర్ త్రీ అన్నమాట. ముందే చెప్పా కదా, ఒకటి నుండి తొమ్మిది వరకు కొన్ని ఫిక్స్డ్ స్టేట్మెంట్స్ ఉంటాయని. అలా మూడు నెంబర్ ఏం చెప్తుందో చెప్తారు. ఫస్ట్ నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నావంటేనే నువ్వు అనుమానంతో అభద్రతా భావంలో ఉన్నావని అర్థం చేసుకుంటారు. కాబట్టి నీ భవిష్యత్తు బాగా ఉండదని, బాగుండాలంటే నీ పేరులో ఏదో ఒక అక్షరాన్ని చేర్చుకోవడము లేదా తొలగించుకోమని చెప్తారు. ఈ తొమ్మిది నెంబర్లు ఏం చెప్తాయో ప్రతి వాడి భవిష్యత్ అలాగే ఎలాగుంటుందో దీన్ని కనిపెట్టిన వాళ్ళకే తెలియాలి. డేట్ ఆఫ్ బర్త్, నేమ్ ఈ రెండు మెథడ్లే కాదు, ఇంకా చాలా మాయలున్నాయి. అందుకే నమ్ము, మోసపో. ఏడు అనే నెంబర్ని ఇండియాలో దురదృష్ట అంకే అని చెప్తారు. దాని మధ్యలో గీత ఇలా రాయడానికి కారణం కూడా సెవెన్ ప్లస్ వన్ అని అర్థం. నిజానికి అంకెలకి, పేర్లకి, ఎవడో కనిపెట్టి రాసిన పుక్కిటి కల్పనలకు మన భవిష్యత్తుకు ఎలాంటి సంబంధము ఉండదు. నీ భవిష్యత్తు నీ ప్రస్తుతం మీద ఆధారపడి ఉంటుంది. అంటే నువ్వు చేసే పనిని బట్టి మాత్రమే ప్రజెంట్, ఫ్యూచర్లు డిపెండ్ అయి ఉంటాయి తప్ప సోమరిపోతుల్లాగా తిని తొంగొని పేర్లు మార్చుకొని మాయగాళ్ళకి డబ్బులు సమర్పించుకున్నంత కాలం నీ జీవితం సంకనాకి పోతూనే ఉంటుంది. అందుకే నమ్మండి, మోసపోండి. వెయిట్ వెయిట్ వెయిట్, ఇక్కడ లక్కీ నెంబర్ అని చెప్పా కదా, లక్ అంటే అదృష్టం. దాని గురించి చెప్పలేదనుకుంటున్నావా? దాని గురించి సపరేట్ పాడ్కాస్ట్లో చెప్తా, అప్పటిదాకా వెయిట్ చేయి.